Chandrababu Naidu గారు రామోజీ ఫిలిం సిటీ దగ్గర ఏదో కార్యక్రమాలు చేపట్టిర్రు. ఎందుకంటే తెలంగాణ గురించి ఏమైనా పనికొచ్చే ముచ్చట్లుంటే ఆ కార్యక్రమం దేనికోసం జరిగింది, ఎట్లా జరిగిందని పూర్తి స్థాయిలో తెలుసుకుంటాం. వ్యవహారాలు ఉన్నాయంటే డబ్బులు వచ్చే కాడ ఎన్ని నీచానికైనా ఓడిగొట్టడానికి సిద్ధమైంది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. దాని గురించి మనం పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం ముంచినోడు, తెలంగాణ రాష్ట్రం కరువుల్లో పడి చనిపోతూ ఉంటే పట్టించుకొని నాయకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని వ్యాపారంగా, తెలంగాణ రాష్ట్రాన్ని రాజకీయంగా మలిచిన ఓ చిన్నబడి రాక్షసుడు ఈరోజు మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో అడుగుపెట్టిండు. దేనికోసం పెట్టిండు? మళ్ళీ దాన్ని ఏబిఎన్ రాధాకృష్ణన్ గారు మన చంద్రబాబు నాయుడు గారిని జోకే పత్రిక రాసింది దీని గురించి చూద్దాం ఒకసారి. కలిసి నడవాలి దేనికో, తెలంగాణ రాష్ట్రాన్ని సర్దుకోవడానికో లేకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఇక అమ్మేయడానికో కలిసి నడవాలంట. చూడండి, కలిసి నడవాలి, చర్చలు ద్వారానే రెండు రాష్ట్రాల సమస్యలు పరిష్కరించాలి. మేము చూసాం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ రాష్ట్రంలో అడుగుపెట్టినప్పటి నుంచి కాళేశ్వరం నీళ్లు కాస్త బనకచర్లకు మళ్ళీపోయింది. ఈరోజు మనకు రావాల్సిన నీళ్లు ఈరోజు ఆంధ్రాకి వెళ్ళిపోయింది. ఈరోజు మనకు రావాల్సిన ఫార్మా కంపెనీలు కానీ ఏ కంపెనీలు అయినా కానీ ఈరోజు మొత్తం ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఆమ్దాన్ కానీ పూర్తి స్థాయిలో పడిపోవడానికి గల కారణం కూడా చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఏనాడైతే తన కటిక కాలు దరిద్రంతో తెలంగాణ రాష్ట్రం పైన మోపిండో మళ్ళీ తెలంగాణలో కరువు విలేతాండం చేస్తూ ఉంది, ప్రళయతాండం చేస్తూ ఉంది. ఎవ్వరు ఊహించని విధంగా మళ్ళీ తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోతుంది. దానికి గల కారణం చంద్రబాబు నాయుడు గారి యొక్క డైరెక్షన్లో రేవంత్ రెడ్డి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహకరిస్తా, ఏంది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహకరిస్తున్నా. నాకు ఇది కొంచెం వాడు ఏం రాసిండో కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహకరిస్తాడు అంటే ఎవడు సహకరిస్తాడు? రేవంత్ రెడ్డి సహకరిస్తాడా, చంద్రబాబు నాయుడు సహకరిస్తాడా? చూద్దాం. రామోజీ ఎక్సలెన్స్ అవార్డు ప్రదానంలో ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, ప్రభుత్వ జీవోలు ఉత్తర్వులు ఇకపై తెలుగులోనే సీఎం రేవంత్. ఎందుకంటే వీళ్ళకి ఇంగ్లీష్ రాదు కదా. మరోమారు కేంద్రంపై ఒత్తిడి తెద్దామా, కోర్టు సూచన మేరకు ఎన్నికలకు వెళదామా, సర్పంచ్ ఎన్నికలు నిర్వహించి బీసీలకు 42% కోసం పోరాడదామా, నేడు కేబినెట్ భేటీ స్థానిక ఎన్నికలపై చర్చ. నాకు అనిపించింది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారట వీళ్ళిద్దరు కలిసి తెలంగాణని ఆంధ్రప్రదేశ్ని ఇద్దరు కలిసి అభివృద్ధి చేస్తారట. వాళ్ళిద్దరు కలిస్తే ఓటుకు నోటు ప్రధాన దొంగలు A1 A2 50 లక్షలతో దొరికిండు, తీహార్ జైలుకు పోయాడు, చిప్పకూడి తినొచ్చిండు. కేసీఆర్ గారు నా ఏర్పడిన తెలంగాణ ఆగం చేస్తావా దరిద్రుడా అంటూ ఎడమకాలతో తంతే పొలిమేర దాకా పోయిండు. ఒక్కసారి కూడా 10 ఏళ్ల పాటు తెలంగాణ వైపు చూడాలన్నా కూడా భయపడిన మనిషి ఈరోజు తన శిష్యుడు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో వచ్చిండని కాలు మీద కాలేసుకొని మరి ఈరోజు నవ్వుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో ఇంకేమున్నాయి, ఎక్కడ అమ్ముకుందాం, ఇంకా నీళ్ళైతే నాకు ఇచ్చినావు, ఇంకేమైనా ఇచ్చేది ఉందా అన్నట్టుగా సల్లగా సావు కబురం మెల్లగా మాట్లాడుకున్నట్టు. మళ్ళీ ఇంకో మాట కూడా మాట్లాడుకున్నాడట, ఒక్కసారి కూడా నువ్వు మంత్రిగా చేయలేదు, అట్లాంటిది నిన్ను తెలంగాణ రాష్ట్ర ప్రజలు డైరెక్ట్గా సీఎం చేసేశారు, ఏం అదృష్టమే అనేది. మొన్నటిదాకా నువ్వు ఏమేం చేసావో అందరి దగ్గర తెలుసు. వాళ్ళ దగ్గర ఉండేది, వీళ్ళ దగ్గర ఉండేది, వాళ్ళ కింద ఇక చేసేది ఇది చేసేది. ఈరోజు ముఖ్యమంత్రి అయిపోయావు, తెలంగాణను అమ్మావు, ఈరోజు నాకే నీళ్ళని ఇచ్చావు, తెలంగాణను మళ్ళీ ఒకరి కాళ్ళ కింద మోకరిల్లేలా చేశావు, తెలంగాణను మళ్ళీ వలస ప్రాంతాలుగా చేశావు, నా శిష్యుడు అనిపించుకున్నావు, ఏమనుకున్నావు, ఇట్లుంటుంది మన శిష్యులతోటి అనుకున్నట్టుగా వ్యవహారం చేసుకున్నట్టు. దాన్ని ఏబిఎన్ రాధాకృష్ణన్ గారు వర్ణించి కలబుతోటి గలము మింగి అన్నీ చేసి ఈరోజు మౌనమేలనోయి అనుకునే పాటలు పాడుతూ ఉన్నారు. ఎంత ధైర్యం ఉంటే తెలంగాణ గడ్డ మీద మళ్ళీ అడుగు పెడతాడు? ఏం తెలుసు చంద్రబాబు నాయుడు గురించి? చంద్రబాబు నాయుడు వల్ల తెలంగాణ రాష్ట్రం సర్వం ఆగమైపోయింది. ఆగమంటే ఆగమైపోయింది. ప్రభుత్వ ఫలాలు రాకుండా చేసిండు. తెలంగాణలో అంటే సవతి బిడ్డలు లెక్క చూసిండు. అట్లాంటి వాడు మళ్ళీ తెలంగాణ మీద రాజకీయాలు చేయడానికి వచ్చిండు. కేసీఆర్ ఉన్నన్ని రోజులు టీడీపీ ప్రభుత్వం వాళ్ళు తెలంగాణ వైపు కన్నెత్తి చూడాలన్నా కూడా కథ వేరుండే, వ్యవహారం వేరుండే. పడిపించడని చెప్పుకోవాలి, వణికిచ్చడని చెప్పుకోవాలి. ఇక్కడ కేసీఆర్, అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అట్లాంటి మనిషి రాజకీయాలు చేతగానప్పుడు లేనిపోని కార్యక్రమాలు తెరలేపేటోళ్ళు వీళ్ళిద్దరు కలిసి. వీళ్ళిద్దరి వల్ల తెలంగాణ రాష్ట్రం సర్వమాగమవుతుంది. ఈరోజు విద్యార్థులకు ఉద్యోగాలు లేవు, రైతులకు పంట మద్దతు ధర లేదు, ఏది కూడా లేదు. మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ని వీళ్ళు డెవలప్ చేసుకుంటారట. మళ్ళీ వీళ్ళు కేంద్రం మీద ఒత్తిడి తీస్తారట. వీళ్ళ కాడికి పోతే గానేటోళ్ళే ఉండరు, దేకేటోళ్ళే ఉండరు ఆడికి పోతే. ఇప్పటి వరకు తెలంగాణకు తీసుకొచ్చింది ఏంది మరి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒత్తిడి చేసి బీసీ 42 రిజర్వేషన్ అంటాడు. మరి ఆ గల్లీలో పోయి మీటింగ్ పెట్టిండు జంతర్ మంతర్ల. దానికి ప్రధాన పార్టీ అధినేత అయిన రాహుల్ గాంధీ రాలే, మల్లికార్జున ఖార్గే రాలే, ప్రియాంక గాంధీ రాలే, సోనియా గాంధీ రాలే, ఎవరు రాలే. వీళ్ళకి వీళ్ళే పోయి డప్పులు కట్టుకొని చంచక చంచక చంచ అనుకుంటూ ఆ నుంచి కొట్టుకొని డప్పులు కొట్టుకొని వచ్చేసిన వ్యవహారం. ఏ ఒక్కరైనా ఇట్లా చేశారా? వీళ్ళట కేంద్రం మెడలు వంచి ఒత్తిడి పెంచి తాయెత్తలు తెంచి వీళ్ళు చేస్తున్నారట వ్యవహారాలు. తెలంగాణ నిండా ముంచడానికి తయారైంది వీళ్ళు, నిండా ముంచడానికి తయారైంది వీళ్ళు. వీళ్ళని మించిన దుర్మార్గులు ఈ ప్రపంచంలో కూడా ఎక్కడ వెతికినా కూడా దొరకని మనుషులు.